ఏం పేరు నీ పేరు నా పేరు శంతాష అని మీకు ఎప్పుడు వచ్చింది ఇలా కుష్టు పన్నెండో సంవత్సరాన్ని వచ్చింది పన్నెండో సంవత్సరం అప్పుడు మా అమ్మ బాబు ఉన్నప్పుడే ఎవరు లేరండి ఎవరూ లేరండి ఇప్పుడు ఇద్దరు అన్నయ్యలు అన్నారు కానీ చూడరండి అలాగే మీరు మిమ్మల్ని ఇప్పుడు మీకు ఓ యాభై రూపాయలు ఇచ్చావా ఎవరు ఇచ్చారు ఇచ్చావు సరే ఇవ్వగానే మీరు ఏం చేశారు ఓ సార్ చేయండి అంటే ఆవిడకి ఎంత బాగా ట్రైనింగ్ ఇచ్చారో మనం నేర్చుకోవాలి అమ్మో చెప్పండి సోత్రం స్వత్రం సోత్రం స్వత్రం సోత్రం తండ్రి పెవ్వ పరిశుద్ధుడా పరిశుద్ధుడా నాయనా బిడ్డ తండ్రి నీ కానుకలు ఇచ్చే నాయన ఎంతకు నాలుగు రెట్లు ఇతన్ పివ్వ ఆరున్నర కుటుంబం దివించి ఆచరించు తండ్రి నాయనా విద్యార్థాల్లోనే చదువులోనే ప్రయాణాల మీద నువ్వు తోడాయి ఉండి తండ్రి నీ చెత్తూ బలం ఇచ్చి నడిపించిన ఆయన నీ అత్తవాళ్ళ మీద ఉంచుతండ్రి పెవ్వ ఎల్లప్పుడు నువ్వు తోడిగా నేనుగా వండుతాన్రీ నాయనా గొప్పదేమడి పట్టాను రీ పరమాంతుడు పట్టాన్రి లాకరిచి కూడా వట్టాను రీ నాయనాన్నే లేకపోతే మేము ఉండలేవు అండి అమ్మ అమ్మ సంతోషం ఇప్పుడు నీకు ఇంకో ఉంది కూడా ఇస్తా ఇప్పుడు నేను నీకు సహాయం చేశాను సంతోషంకి ఇప్పుడు నువ్వు ఏసువు ప్రార్థం చేసావు మంచిదే మరి ఆ ప్రార్థం నీకు నేర్పించింది ఎవరు మా మేము దేవుడి కారికైతే మేము బ్యాప్ టీం తీసుకొని మేము నేర్చుకున్నాం సరే బాప్టీవి ఎప్పుడు తీసుకున్నావు ఇరవై సంవత్సరాలు సరే రైట్ ఓకేనమ్మా మరి నువ్వు ఇప్పుడు ఆ ప్రార్థన చేసినప్పుడు లోకరక్షకుడు అది విజయ అని చెప్పావు కదా మమ్మల్ని చల్లగా చూడాలో అయితేనో మంచిదే మరి నువ్వు ఇరవై సంవత్సరాల క్రితం బ్యాప్టీవిని తీసుకున్నావు మరి నిన్నెందుకు ఆయన చల్లగా చూడలేదు కాదు కాదు నీకు వాళ్ళు పాస్టర్ లో ఏం చెప్తారు కళ్ళు లేని వాళ్ళకి కళ్ళు కాళ్ళు లేని వాళ్ళకి కాళ్ళు చెప్తారు కదా మరి నువ్వు చిన్నప్పటి నుంచి ఇలాగే ఉన్నావు ఇప్పుడు ఇప్పుడు నీ పరిస్థితులు ఏమైనా మార్పు వచ్చిందా మార్పు ఏం మార్పు వచ్చింది ఎలా మరి ఇక్కడ పడిపోయాయండి పడిపోతే ఆ దేవుడు బాగు ఇప్పుడుకి శుభ్రంగా ఉన్నాను ఇదివరకు అది కూడా లేదు లేదండి మార్పు దేవుడు మార్చకపోతే నేను ఎలా బతుకుతామండి దేవుడు మార్పు ఉంది దేవుడు మార్పు ఇప్పుడు నీకు జనం డబ్బులు వేస్తున్నారా ఇప్పుడు ఆయన నేను యాభై ఐదు ఇంకో కూడా ఇస్తున్నా ఎందుకు ఇస్తున్నాను మీకు దేవుడు మేమర్నే ఇంకా రక్షంటారు ఇంకా ఎక్కువ ఇస్తారు దేవుడు. ఇప్పుడు నాకు ఇవ్వాలని ఏయట్లేదమ్మా. సరేండి నానా మార్కున కాగా తిన్కొ మార్కున అన్న ఇస్తారు దేవుడు. నాకు ఇస్తాడు అది సంగతి పెట్టు. అది పక్కన పెట్టిన కోటిపది కోట్లు నదిగా అది విషయం. నేను నీకు ఎందుకు ఇస్తున్నానో చెప్పనా? నువ్వు వృద్ధాలివి. ఏ వెనక ముందు లేంది అని. ఆనုပ်న గుడికి వెళ్ళావా?

कोई ना मैं बोलता हूं आज दी शाबाश